మేము సియట్ co cooperative housing society layout వాళ్ళం, మేము హౌసింగ్ సొసైటీ వాళ్ళం.
హ్మ్. హ్మ్.
మమ్మల్ని మా ప్లాట్లలో కూడా ఎంటర్ అవ్వకుండా దౌర్జన్యంగా ఆపేసి వాళ్ళు ఎక్స్కవేషన్ చేసేస్తున్నారు.
హ్మ్.
మొత్తం సాయిల్ సాయిల్ ఎక్స్కవేషన్ చేసేసి ఇప్పుడు అది చెరువులో కలిపేయడానికి చూస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మేము వెళ్తుంటే తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో కూర్చోబెడుతున్నారు.
హ్మ్.
పోలీసులు మేము ఎఫ్ఐఆర్ బుక్ చేయమంటే చేయట్లేదు, ఎందుకంటే కోర్టులో మాకు స్టేటస్ కో ఉంది, అందుకని వాళ్ళు బుక్ చేయట్లేదు.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఆ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయేమో మరి. పాపం వాళ్ళు అక్కడే కూర్చోబెడుతున్నారు, భోజనాలు పెడతామంటారు, అదంటారు. కానీ మేము వాళ్ళకి సహకరించి మేము వచ్చేస్తున్నాం. సాయంత్రం అయ్యాక ఒకవేళ చిన్న లెటర్ రాసి మీరు ఇంకా వెళ్ళకండి అని చెప్తారు, పంపించేస్తారు.
అంటే హ్మ్.
హైడ్రా వాళ్ళే వచ్చారు. హైడ్రా వాళ్ళు వచ్చి with the help of the police they are doing.
హ్మ్. హైడ్రా చెప్తుంది ఏదైతే చెరువును ఆక్రమించిన వాళ్ళ ఇండ్లనే నేలమట్టం చేస్తున్నాం ఉంటున్నాం అంటూ చెప్తున్నారు.
చెరువులను ఆక్ర ఆక్రమించామనే పదం అది తప్పుడు పదం.
హ్మ్.
వారు అంటే అవగాహన లేక మాట్లాడే మాటలయ్యి.
హ్మ్.
చెరువు మాకు అన్ని పర్మిషన్లు ఉన్నాయి, యుఎల్సీలు ఇచ్చారు, ఎల్ఆర్ఎస్లు ఇచ్చారు, పర్మిషన్స్ ఉన్నాయి, లేఅవుట్ పర్మిషన్ ఉంది, అన్నీ ఉన్నాయి.
హ్మ్.
ఈవెన్ జిహెచ్ఎంసీ వాళ్ళు డ్రైనేజ్ సిస్టమ్స్ కూడా వేశారు.
హ్మ్.
అంటే ఆ ల్యాండ్ కరెక్టేనే కదా వేశారు.
హ్మ్.
ఆ మాత్రం అది దాన్ని ఏమనాలో నాకే తెలియట్లేదు. ఒక అధికారికి ఎంతవరకు అది న్యాయమో ఆయనే ఆలోచించుకోవాలి.
హ్మ్.